హలో అండి, అందరికీ నమస్తే. సెకండ్ డే లేచామండి, ఫ్రెష్ అప్ అయ్యాము. మీకు మా హోటల్ ఎట్లుంటుంది అనేది మొత్తం చూపిస్తానండి నేను. ఈ బడ్జెట్లో తీసుకున్నామండి హోటల్ మేము, లో బడ్జెట్లో కాబట్టి మనం మీకు మరింత ఎక్కువ అయితే వేరే రూమ్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ మనకు ఒక రూమ్లో వచ్చేసి ఆరుగురు షేర్ చేసుకుంటారండి. మన హైదరాబాద్ నుండి ఇంకా లే లేవలేదండి అతను, ఇంకా నైట్ బాగా ఎంజాయ్ చేశారు. ఒక రూమ్లో ఆరుగురు ఆరు ఆరుగురు ఉంటారండి. ఇది వచ్చేసి హోటల్ లే నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ప్లస్ ఇట మనకు డిన్నర్ చేయడానికి వెయిటింగ్ హాలు, నేను మాట్లాడుకుంటూ ఉంటాయండి. ఈ సింగిల్ రూమ్ అండి, నాలుగు నాలుగు బెడ్స్ చేశారు. మనం వచ్చి ఫైవ్ ఫ్లోర్లో ఫైవ్ ఫ్లోర్లో ఉన్నామండి. కింద కిచెన్కి వెళ్దామండి, ఒకసారి కిచెన్ కూడా చూద్దాం. కిచెన్లో అంతా రెడీ చేస్తున్నారండి వంశీ గారు, మనకు టిఫిన్ రెడీ చేస్తున్నారు. ఇది కింద డైనింగ్ హాల్ అండి. కింద డైనింగ్ హాల్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బయటకు వచ్చామండి. మన వ్యూ చూడండి, మంచుకొండ మన హోటల్ నుంచి మంచుకొండ ఎలా కనబడుతున్నాయి. మరి సార్ గారు ఉన్నారండి, హోటల్ ఓనర్ అండి ఇద్దరు, ఇక్కడనే మన లే వాస్తవ్యులు. సార్ का नाम
जिंगमाल जिंगमाल मोटप जिंगमाल मोटप जिंगमाल।
जिनमान सर जी, यहाँ लोग क्या काम करते हैं आपका, बोलो ना।
यहाँ कहाँ यहाँ के लोग खेती का ज्यादा करता है, आलू बोता है, सब्जी बोता है, सब्जी ज्यादा लगाता है।
यहाँ यहाँ का लोग के हाँ। हाँ।
फिर आर्मी को सप्लाई करता है, आर्मी को मदद करता है ज्यादा, क्योंकि ऑल इंडियन है, सब इंडियन है। जंग के समय भी गया था निन्यानवे में।
ఓకే చూడండి ఎంత బాగుంది ఇక్కడ నుంచి ఈ కొండలు, కొండల మధ్య హోటల్. ఇదేనండి మనం వారం రోజులు ఉండబోయే హోటల్. చూడండి ఈ హోటల్ ఎలా ఉన్నది. త్రీ త్రీ ఫ్లోర్స్ అండి ఇది. మన బడ్జెట్లో ఇది మంచి హోటల్ అండి. ఇక్కడ మన ఫ్రెండ్ హోటల్. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఈ హోటల్కి వచ్చేయండి ladakh వచ్చినప్పుడల్లా. మీ సర్వీస్ బాగుంటుంది. మన తెలంగాణ ఫుడ్ ఉంటుందండి, ఆంధ్ర ఫుడ్. అంతేకాకుండా నేను ఈరోజు మన బైక్ తీసుకున్నానండి, రాయల్ ఎన్ఫీల్డ్ బైకు. ఈ బైకులోనే వారం రోజులు మన సరౌండింగ్ ప్రాంతాలను తిరగబోతున్నానండి. ఇది హిమాలయన్ బైక్ అండి. ఇది మనకు బడ్జెట్లోనే వచ్చింది. ఈ టూర్ కాస్ట్ ఎంత అవుతుంది ఏందనేది నేను టూర్ సెవెన్ డేస్ ప్లాన్ అయిపోయిన తర్వాత మీకు నేను వాయిస్ ఓవర్లో మొత్తం చెప్తానండి ఈ వీడియోలో. ఇప్పుడు కేవలం ప్రాంతాలను నేను తెలియజేస్తున్నాను. ఈ హిమాలయన్ బైక్ ద్వారా మనం ఇక్కడ ఉన్న ప్రాంతాలన్నీ తిరగబోతున్నాం ఈ రోజు నుంచి. ఇది కిక్ స్టార్ట్ లేదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్టరే. ఇది డ్రైవర్ కూడా మనకు అన్ని షరతులు పెట్టుకొని కండిషన్ సంతకం పెట్టుకొని ఇచ్చారండి. దీంట్లో ఏం ఖరాబ్ అయినా మనమే భరించాల్సి ఉంటుంది. ప్లస్ ఇది మనం బ్రేకు సరిగా ఊకే దొక్కద్దు అన్నాడు. ముందు బ్రేకులు కూడా అవసరం ఉన్నప్పుడు వాడాలన్నాడు. క్లచ్ కూడా వాడకుండా మనకు క్లచ్ ప్లేట్లు పోతాయి అన్నాడు. చూసుకుంటూ మనం బైక్ వాడుకోవాలండి. ఇప్పుడు ఈ బైక్ ద్వారానే మనం ఈ రోజు నుంచి మన టూర్ తిరగబోతున్నామండి. ఈ బైక్ కాస్ట్ వచ్చేసి మనకు బడ్జెట్లోనే టూ పర్సన్ టు పర్సన్ మాట్లాడుకున్నామండి. అన్నీ ఇంక్లూడింగ్ ఉంటాయి. లేదంటే మీరు ఇక్కడికి వస్తే ఇక మన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు తక్కువ రేట్ల టూర్ ప్యాకేజ్ అయిపోయిందండి. లేదంటే మీకు ఇక్కడ ఎక్కువ రేటు చెప్పి వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకు మనకు పట్టించుకోరండి. చూడండి బైక్ ఎంత బాగున్నది. ఈ బైక్ నుంచి మనం ఈ రోజు నుంచి తిరగబోతున్నాం. అలా అండి, ఉదయం టిఫిన్ చేసి బయలుదేరామండి. ఇప్పుడు మనం హాల్ ఆఫ్ ఫేమ్ దగ్గర ఉన్నామండి. ఈ లే నుంచి లే ఎయిర్పోర్ట్ నుంచి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్మీ హెడ్ క్వార్టర్లు ఉన్నది. నూట దీనికి నూట పది రూపాయలు టికెట్ తీసుకోవాలండి. ఈ లోపలికి వెళ్తున్నాం. హాల్ ఆఫ్ ఫ్లేమ్ అని ఉన్నదండి. ఇది nation first always and every time అని రాసి ఉంది పైన. ఇదంతా సీసీ సీసీ కెమెరా కంట్రోల్లో ఉంటుందండి. ఈ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. Layout of the hall of fame, adventure park, war of memorial, Shaurya stall ఇవన్నీ ఉన్నాయండి మనకు. లోపలికి వెళ్దాం. కెమెరా not allowed బయటికి. ఇక్కడ చూడండి యుద్ధ బంకర్లు కూడా ఉన్నాయండి. నాలుగైదు పెట్టారు మొత్తం టోటల్. ఈ జీపులు బంకర్లు అన్నీ ఉన్నాయండి. ఈ లోపలికి అలవాటు లేనందున నేను క్లోజ్ చేస్తున్నాను. సీసీ కెమెరాల సెల్లు నాటాలు కూడా అన్నారండి లోపలికి. మనం అలా దాంట్లో లోపలికి వచ్చామండి. హిస్టరీ ఆఫ్ ladakh అని ladakh సంబంధించిన హిస్టరీ ఫొటోస్ అన్ని ఇందులో ఇందులో ఉన్నాయండి. మొత్తం చూపిస్తాను చూడండి.
ఈ ఫొటోస్ ఇక్కడ సంబంధించినవి. ఇది కలర్ఫుల్ ఆఫ్ మోజాయిక్, మనకి బ్రాంజీస్, ఈ పాత్రలు ఇవన్నీ టోటల్ అందులో అన్నీ ఉన్నాయండి ఇక్కడ. వాళ్ళు వాడిన పూర్వకాలంలో Ladakh culture, explore Ladakh, Ladakh people history total ఇక్కడ ఉన్నాయండి. అగ్రికల్చర్ మాంటేజ్, బుద్ధిస్ట్ల లైఫ్ స్టైల్, వాళ్ళ అగ్రికల్చర్ జీవన విధానాలు మొత్తం ఎట్లా చేస్తారని మొత్తం తెలుస్తున్నాయండి. Rules of Ladakh, history Tibetan distance, Namgyal dynasty, వాళ్ళ వాళ్ళ పిస్తోల్స్, ఇక్కడ పరిపాలించే రాజుల photos, general Zorawar Singh, General Zorawar Singh photo. చూడండి ఈ ఫొటోస్ అని నేను వివరంగా చూపిస్తాను మీకు.
इसके नाम पर वाला ये ये जब शहीद होने के बाद जो भी आदमी शहीद ये मालूम ये है और ये आगे देखो, ये उन्होंने ठीक है सर, उनको मिलने के बाद उन्होंने भी क्या किया, शहीद होने के बाद इनको जितना भी मेडल मिला था रात से लेके आके यहाँ डोनेशन करके चला गया, यानी लूट करके चला गया।
ఇక్కడ
इनके बॉडी भी बना के चला ताकि उनके दिल में ये सोचा
వాళ్ళ టూరిస్టుల గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ladakh में आने के दो रास्ते हैं, हिमाचल मनाली से होकर ladakh में आ सकते हैं, दूसरा श्रीनगर चोजिला द्रास कारगिल से होकर ladakh में आ सकते हैं। अभी हम यहाँ पे खड़े हैं। बॉर्डर में लाल कलर की लाइन रोड और ट्रैक को दिखा रही है। इसी के साथ साथ सर वीडियो देखिए, बॉर्डर में लाल कलर की लाइन रोड और ट्रैक को दिखा रही है। इसी के साथ जो ब्लू लाइन आप देख रहे हैं, छोटे बड़े नदी नालों को दिखा रही है। इनमें से टुकड़ी रिवर है, इंडस रिवर, जो कि चाइना से आती है और बाघ पर जाती है, पाकिस्तान को चली जाती है। पाकिस्तान इसको सिंधु नदी कहता है। हरे कलर की लाइन एल ओ सी है, लाइन ऑफ कंट्रोल। तो ग्रीन कलर का पी ओ के है, पाकिस्तान ऑक्यूपाइड कश्मीर। नाइनटी नाइन कारगिल के दिल्ली क्षेत्र में हुआ था। पाकिस्तान इसको आजाद कश्मीर कहता है। ग्रे कलर का इलाका सियाचिन ग्लेशियर का इलाका है, जहाँ है ग्रे सियाचिन और जहाँ का तापमान माइनस चालीस।
ఇక్కడ ఏమైనా టవల్స్, షవల్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా తీసుకోవచ్చు.
दो हज़ार उन्नीस में क्या हो गया था, गलवान वैली किसका था? अपना था।
अगर हम बात करें एल ए सी के लास्ट सॉरी एल ओ सी की, उससे के थान विलेज है, वहाँ ladakh में
वो दो हज़ार उन्नीस में जब से वो गलवान के अंदर वो आते साथ
और उसके बाद
क्या ऐसा
అప్పటి కాలంలో వాడిన పిస్టల్స్, ఫిరంగీస్.
ladakh में दो डिस्ट्रिक्ट है, leh डिस्ट्रिक्ट कारगिल।
ఇది పాకిస్తాన్ గన్ మిషన్ అండి. Seven point six two mm. ఇది captured at Jobra Heights during Kargil war.
वहाँ पे चढ़ते हैं, हिमालय चढ़ते चढ़ जाते हैं, क्या क्या।
ఈ కార్గిల్కి సంబంధించిన మొత్తం పూర్తి సమాచారం ఏ ఎక్కడ టోటల్ ఇందులో ఉంది. హెలికాప్టర్స్, బ్యాగ్స్, ఆర్మీ వాడేటి, ఆర్మీ వాళ్ళు ఉపయోగించే వస్తువులు, సోల్జర్స్ చలికాలంలో వాడే వస్తువులన్నీ ఉన్నాయి.
आयु आजा।
सर आप लोग ने जो ठीक है, जो लास्ट में ज्वाइन किया हुआ है, जो आप लोग यहाँ पे जो ब्रीफिंग नहीं सुना, जो आप लोगों ने नहीं सुना है, आप लोग दोबारा यहाँ पे सुन सकते हैं।
ఇవన్నీ పాకిస్తాన్ మిషన్స్ అన్ని మన ఇండియా వాళ్ళు పట్టుకొని ఇక్కడ దాన్ని చూపించడానికి పెట్టారు.
चलिए आप लोग यहाँ पे सुन लेना, थोड़ा यहाँ पे सम्मान कीजिए आप लोग यहाँ पे। आप सभी को दोबारा मेरे तरफ से यहाँ पे जुले नमस्ते।
नमस्ते।
ladakh में यहाँ पे झूले बोलते हैं, आप लोग यहाँ पे नमस्ते बोलते हैं, नमस्कार बोलते हैं, एक बात ठीक है।
ఇక్కడ టూరిస్ట్ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను గైడ్.
मेरा नाम शमीम हुसैन है। आर्मी में बाईस ईयर सर्विस करने के बाद आर्मी से रिटायर्ड हूँ और मुझे यहाँ पे फोर्टीन कॉर्प्स की तरफ से गाइडेंस के लिए रखा हुआ है। इस गैलरी का नाम है कारगिल सियाचिन गैलरी।
దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలియజేస్తున్నాను,
कारगिल के अंदर नाइनटीन नाइंटी नाइन में युद्ध हुआ था पाकिस्तान के साथ और सियाचिन ग्लेशियर के ऊपर हमारे इंडियन आर्मी के एक एक जवान वहां पे कैसे तैनात रहता है उस माइनस सिक्सटी सेवेंटी डिग्री में, उसके बारे में मैं आप लोग को बाद में अच्छे से ब्रीफिंग करूंगा। कारगिल सियाचिन गैलरी में मैं आप सभी को हार्दिक स्वागत करता हूं। मेरे पीछे इस कॉर्नर से लेकर लास्ट कॉर्नर तक जितना भी वॉल के जरिए आप लोग को फोटोग्राफ देख रहा है, कारगिल वॉर के बारे में हर एक चीज लिखा हुआ है, आप लोग फोटो ले सकते हैं, वीडियो बना सकते हैं।
పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తున్నాను.
मेरे पास।
ఈ సైనికులది ఇక్కడ పీరియడ్ జరుగుతుంది కావచ్చు అండి, అందుకని ఇదంతా. మనం <clears throat> ప్రస్తుతానికి వచ్చేసి పత్తర్ సాహెబ్ గురుద్వారా టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఈ టెంపుల్ లోపలికి వెళ్దాం. ఈ ఏరియాలో ఈ టెంపుల్ బాగా ఫేమస్ అండి, పత్తర్ సాహెబ్ గురుద్వారా అండి. ఈ టెంపుల్ గురించి మనం విశేషాలు తెలుసుకుందాం. చుట్టూ కొండలే అండి, కొండల మధ్యలో టెంపుల్ ఉన్నది. ఈ టెంపుల్ విశేషాలు తెలుసుకుందామండి. ఈ పత్తర్ సాహెబ్ గురుద్వారా శ్రీ పత్తర్ సాహెబ్ అండి. గురుద్వారా విషయ టెంపుల్ గురించి ఇది మొత్తం రాసి ఉందండి. ఈ టెంపుల్ లోపలికి వెళ్దామండి ఇప్పుడు.
పూలతో మంచి డెకరేషన్ చేశారండి. ఇక్కడ ఏదో పండుగ జరుగుతున్నట్టున్నది. ఈ వాటర్ ఇంట్లో కడుక్కోవడానికి, వాళ్ళు కడుక్కోవడానికి. ఈ గురుద్వారాలో మనకు భోజనాలు కూడా పెడతారండి. మనం వచ్చిన తర్వాత చూసుకుందాం. అన్ని రకాల ఫొటోస్ ఉంటారు గురుద్వారాకు సంబంధించిన వాళ్ళ ప్రముఖులు. లోపలికి వీడియో నటలాడు అంటున్నాండి. నేను ఇక్కడ క్లోజ్ చేస్తున్నా చూడండి మీరు. పత్తర్ సాబ్ టెంపుల్ ఇలా ఉంటుంది. మనం వచ్చేసి మ్యాగ్నెటిక్ హిల్స్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ దీనికి అయస్కాంత శక్తి అనేది ఉంటుందంటే నాకైతే ఏమనిపించలేదండి. ఈ మ్యాగ్నెటిక్ హిల్స్ అనేది మన leh నుంచి ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు వస్తాయండి. ఇది మ్యాగ్నెటిక్ హిల్స్ అండి. ఇక్కడ ఇది చుట్టూ కొండలు, మధ్యలో ఈ మ్యాగ్నెటిక్ కొండలు అంటారు వీటిని. నాకైతే పెద్దగా ఏమనిపించలేదండి, మ్యాగ్నెటిక్ ఉన్నట్టు ఏమనిపించలేదు. చూడండి మ్యాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ హిల్స్ దగ్గర కొండలు ఎంత అద్భుతంగా, మధ్యలో మంచు, చుట్టూ కొండలు, ఎత్తైన కొండలు. ఇక్కడ దాబా ఉన్నది. పచ్చలంతా ఫోటోషూట్ వీడియో షూట్ తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు యాక్టివిటీ కూడా చేసుకోవచ్చు. దాని ప్రైజ్ వాళ్ళు తెలియజేస్తారండి మనకు ఈరోజు. చూడండి కొండలు ఎట్లున్నాయండి. ఇక్కడ హోటల్ కూడా ఉన్నదండి. ఇప్పుడు మనం సంగం సంగం రివర్ వెళ్ళబోతున్నామండి. ప్రస్తుతం మనం వచ్చేసి సంగం రివర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ వాటర్ రెండు రంగులు ఉంటాయండి. ఒకటి మామూలుగా ఉంటుంది, ఒకటి పచ్చ రంగులు ఉంటుంది. ఈ రెండు రంగులు కలిసి ఇక్కడ ప్రవహిస్తాయండి. ఈ రెండు రంగుల ఇక్కడ విశిస్తాండి. దాదాపు మనం పదమూడు వేల ఎత్తులో ఉన్నామండి. ఇక్కడ సంగం రివర్ ఈ లాస్ట్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం లేక్ వెళ్తాము. ఈ సంగం రివర్లో వాటర్ ఎట్లుంటుందో మీకు చూపిస్తానండి. ఇక్కడ సంగం రివర్లో చూడండి, ఈ రంగు బ్లూ కలర్లు ఉన్నాయి, అటు ఎల్లో కలర్ కనబడుతున్నాయి. చూడండి, పర్యాటకులు కూడా పర్యాటకులు కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. మీకు కలయిక రెండు రకాల రెండు రంగులు కనబడుతున్నాయి చూడండి. ఇటుతో బ్లూ కలర్ ఉంది, అటు మట్టి కలర్లు ఉంటాయండి. ఈ కొండలు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కొండలు, సంగం రివర్ మధ్యలో.
చూశారు కదండి, రెండు రంగుల కనబడుతున్నాయి వాటర్. ఇటు బ్లూ కలర్ ఉన్నది, అటు మట్టి కలర్ ఉన్నది. ఈ రెండు కలాయించి అటు బ్లూ కలర్ ఉన్నది, ఇటు మట్టి కలర్ వెళ్ళిపోతున్నాయి వాటర్. ఇదండి సంగం రివర్ గురించి చెప్పుకోదగ్గ విషయం. మధ్యాహ్నం రెండు అయిందండి. మనం సంగం నుంచి లే వెళ్ళ లే వెళ్ళే దారిలో ప్యాంగ్ అనే గ్రామం ఉన్నది. ఇక్కడ సంగం రెస్టారెంట్ అని ఉంటుందండి. ఇందులో ఏం లేదు, ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ కార్డు కలుపుకుని తిన్నానండి. ఏం బాగాలేదు, ఇక మీకు చూస్తే బాగుండదు అని చెప్పి నేను ఏదో కానిచ్చానండి. ఇక టూర్కి వచ్చాను కాబట్టి మామూలుగా బాగానే ఉన్నది. ఇక ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పాడు సంగం రెస్టారెంట్లో బాగుంటుందంటే ఇక్కడ తిన్నానండి. ఇది సంగం రెస్టారెంట్ అని ఉంటుంది. లే నుంచి మన గురుద్వార దారిలో ఉంటుంది ప్యాంగ్ గ్రామంలోను. ఇలా మధ్యాహ్నం లంచ్ అయిపోయిందండి. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ లేల టౌన్లో లే ప్యాలెస్ అవన్నీ మీకు చూపిస్తానండి. మనం ఇప్పుడు లే ప్యాలెస్కి వచ్చామండి. ఇక్కడ అంతకుముందు రాజులు ఇక్కడి నుంచి పరిపాలించారు. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం మన ఈ నగరం మొత్తం మంచిగా కనబడుతుంది. లే పట్టణం మొత్తం చూడండి. గుట్టల మధ్య ఇల్లు కట్టుకున్నారండి మొత్తం టోటల్. ఈ లే ప్యాలెస్ లే ప్యాలెస్ లోపలికి వెళ్దామండి ఇప్పుడు. ఈ టికెట్ కౌంటర్ అండి. ఇలా వరల్డ్ హెరిటేజ్ డే సందర్భంగా టికెట్ ఫ్రీ పెట్టారండి. మనం ఫ్రీగా వెళ్ళచ్చు లోపలికి. ఇదంతా లే ప్యాలెస్ అండి. వీడియోగ్రఫీ లేదంటున్నారండి. లే సిటీ చూడండి, ప్యాలెస్ నుంచి లే ప్యాలెస్ నుంచి ఎంత సుందరంగా కనబడుతుంది. అన్నీ అగ్గిపెట్టలాగా ఉన్నాయి బిల్డింగ్స్ అన్ని టోటల్. పట్టణం మొత్తం కనబడుతుంది లే సిటీ నుంచి, మన లే ప్యాలెస్ నుంచి చూస్తే. ఈ ప్యాలెస్ చాలా పురాతనమైందండి.
अंदर वीडियो नहीं करना, वीडियो नहीं करना अंदर।
అందరినీ
अलाउड नहीं है, वीडियो अलाउड नहीं है।
ఈ మూడు అంతస్తులు ఉందండి. ఈడ ఈడ పర్మిషన్ లేదంటుండే వీడియోకు.
పాత భవనం చెక్కు చెదరకుండా ఉందండి ఇప్పటి వరకు ఇది. మనం ఇప్పుడు వచ్చేసి లే ప్యాలెస్ పై అంతస్తులో ఉన్నామండి. మొత్తం ఎన్ని ఎన్ని ఎనిమిది ఫీటు ఎనిమిది అంతస్తులు. ఇక్కడ నుంచి మన లే అందాలు చూడండి, మీకు చూపిస్తానండి. ఎనిమిది ఎనిమిది అంతస్తులు ఉన్నామండి లే ప్యాలెస్లో. ఇక్కడ మన సిటీ అందాలు చూడండి టోటల్ హిమాలయ మొత్తం గుట్టలు. ఇంకా పైన బుద్ధ దలైలామా ఆశ్రమం కూడా ఉందండి, దానికి కూడా వెళ్దాం. చుట్టూ హిమాలయాలు, మంచు కొండలు, శాంతి స్తూప, ఇంకా అన్నీ కనబడుతున్నాయండి. ఇదైతే మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఈ పై అంతస్తులో ఉన్నామండి మేము లే ప్యాలెస్లో. చూడండి సిటీ మొత్తం చూపిస్తున్నాను మీకు. ప్రస్తుతం మనం వచ్చేసి సెమో మోనస్ట్రీలో ఉన్నామండి. లే ప్యాలెస్ పైన ఉంటుందండి ఇది. ఎత్తైన ప్రదేశంలో ఉన్నది. ప్రయాణికుల తాకిడి కూడా బాగానే ఉన్నది. ఈ మెట్లకి రావాలండి, ఇది రావాలంటే ఈ పైన కనబడుతుంది, అక్కడ చేరుకోవాలి మనం. ఈ మెట్లు ఎక్కుకుంటూ రావాలండి. చూడండి పైన క్యాస్టిల్ ఆఫ్ the సెమో, క్యాసిల్ టాసెమో అని ఎప్పుడు కనబడుతుంది. ఇక్కడికి వెళ్ళగలుగుతాం అండి. ఈడి వరకే లాస్ట్. ఇక్కడ నుంచి చూడండి ఇంకా లే ఎట్లా కనబడుతుంది. ఈ సెమో మోనస్ట్రీ గురించి డీటెయిల్స్గా ఇక్కడ రాసి ఉన్నదండి, మీకు చూపిస్తాను ఇది మొత్తం టోటల్ చూడండి. ఇది ఫిఫ్టీన్త్ సెంచరీ సెంచరీకి సంబంధించిందండి. బుద్ధిస్టు ladakh దీన్ని నిర్మాణం చేపట్టినట్టు ఇందులో రాసి ఉందండి, మీకు చూపిస్తాను చూడండి.
టీ షము మోనస్ట్రీ అండి. ladakh మెయిన్ మార్కెట్ దగ్గర ఉన్నామండి. ఈ ladakh లో ఇది మెయిన్ మార్కెట్ అండి. ఇక్కడ సాయంత్రం ఏంటంటే మొత్తం అందరూ రద్దీ బాగుంటుంది. మెయిన్ పార్ మెయిన్ మార్కెట్ లోపలికి వెళ్దాం. ఇది ట్రాఫిక్ కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ ఇదంతా మెయిన్ మార్కెట్ అండి. ఇది టోటల్ మనం అంతా మెయిన్ మెయిన్ మార్కెట్ దగ్గర ఉన్నాం ladakh లో. టోటల్ ఇది ladakh లో ఇక్కడ అన్నీ దొరుకుతాయండి మీకు. లాడ్జింగ్ కానీ, మన బట్టలు కానీ, మందులు కానీ. అందరూ వీడియో షూట్ కూడా చేసుకుంటారండి ఇక్కడ అందరూ. ఈ shoes, Samsung showroom, super market. ఇక్కడ నుంచి అంతా మెయిన్ మార్కెట్ అండి. మనకి ఎదురుగా కనబడేది మసీద్ అండి. ladakh లో మసీద్ ఇది. ఇది కూడా టెంపుల్ ఉన్నట్టుంది. మీకు ఏ వస్తువులు కావాలన్నా ladakh లో ఇక్కడ దొరుకుతాయండి.
మొత్తం మీద మనం ఈరోజు సంగం రివరు మనం దానికి సంబంధించిన అన్ని లాంటివి చూసామండి. లే ప్యాలెస్ ఇదండి మనం ముందుగా కనబడడానికి మసీద్ అండి ఇది. ఇదండి మసీదు. మెయిన్ మార్కెట్ మొత్తం చూపించాను మీకు అండి. ఇదే ladakh లో అతి పెద్ద మెయిన్ మార్కెట్ అండి.